బిఫోర్ అంటే జనవరి నుంచే ఇతను పాండురంగారావు గారు ఆ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులు కామన్ ఎగ్జామ్ రాసే క్రమంలో బాగా ఒత్తిడికి లోనవుతారు. ఆ సందర్భంగా వాళ్ళందరికీ మంచి mathematics and science and English వీటికి సంబంధించినటువంటి ఆ, ఏదైతే స్టడీ మెటీరియల్ ఉందో అది తయారు చేసి ఇస్తుంటాడు. విద్యార్థులు ఒత్తిడికి లో- లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇంపార్టెంట్ నోట్స్ తయారు చేసి ఇవ్వడం అనేది అది మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. గతంలో నేను ఆయన కార్యక్రమాలన్నింటికి అటెండ్ అయ్యాను. గత దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నాకు మంచి మిత్రుడు. ఆయన కార్యక్రమం విన్నప్పుడు నేను మంచి పాటలు పాడతాడు, గాయకుడు, ఆ, ఏమంటారు ఫోక్ సింగర్, మంచిగా ఉత్తేజభరితమైనటువంటి పాటలు, సమాజంలో చైతన్యం తేవడానికి తన వంతు ప్రయత్నం అన్ని రకాలుగా చేశాడు. తెలంగాణ ఉద్యమంలో నేను చూశాను, దగ్గర నుండి చూశాను. అయితే ఇప్పుడు ఆయన ఏదైతే ఉన్నాడో ఆయన యొక్క ఆశయం గురించి, ఆయన అనుకున్న ఆశయము నెరవేరడానికి ఇప్పటిదాకా చేసినట్లు చెప్పినట్లు మ్యారేజ్ కూడా చేసుకోకుండా సొసైటీలో తన వంతు ప్రయత్నం మార్పు తేవాలని నిరంతరము శ్రమించే వ్యక్తి. అటువంటి వారికి ముఖ్యంగా మనం అందరము ఆయన అనుకున్నది ఆ, నెరవేరాలంటే ఆర్థికంగా ఏ విధంగా అయినా సరే సహాయపడవలసిన అవసరం ఉన్నది. సారీ పాండురంగారావు గారు, నాకేదో బిజీలో ఉన్నప్పుడు అడిగాడు, నేను ఆ బిజీలో అనేది చేయలేకపోయాను. కానీ ఇది చూసిన తర్వాత ఏ రకంగా అయినా సరే నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఈ సంవత్సరం అయినా సరే నా ప్రయత్నం నేను ఆ, రెండు సంవత్సరాలు కలిపి కూడా చేస్తానని చెప్పి మాటిస్తున్నా. లాస్ట్ ఇయర్ సాయిబాబు ఉన్నా సార్, మీ వంతు ప్రయత్నం అంటే మేము కూడా బిజీ ఉన్నాం, వాస్తవంగా చేయలేకపోయాము. ఖచ్చితంగా చేస్తాము. చేసి అతనికి మా ఎస్ఐ కూడా సైదాబాబు కూడా ఆ, తోడుంటాడు. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఎక్కడున్నా ఉద్యోగంలో ఎక్కడున్నా కానీ మా నెంబర్ ఉంది ఆయన దగ్గర, పర్సనల్ నెంబరు. మేము ఎల్లవెల్లలా మీకు తోడుంటామని కోరుకుంటున్నా. ఎందుకంటే మంచి సొసైటీలో మార్పు గురించి ప్రయత్నించే ఎవరికైనా సరే మనము ఉద్యోగరీత్యా అయితేనేమి లేదా ఫైనాన్షియల్ ఎవరన్నా సౌండ్ ఉన్న వాళ్ళు కానీ సహాయపడవలసిన వ్యక్తిగతంగా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత నెరవేర్చడానికి మేము మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. అదేవిధంగా ఆ, మీ గురించి చెప్పాలంటే విద్యార్థులు ఖచ్చితంగా మీరు అందరు అమ్మాయిలు ఇప్పుడు ఇంతగా పాట పాడాడు. గర్భస్థం గర్భంలో తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి మనము భూమి మీదకి జన్మించిన తర్వాత ఆడపిల్ల పడే కష్టాలు, మ్యారేజ్ అయిన తర్వాత కష్టాలు ఒక ఆ, నాలుగైదు చరణముల ద్వారా పాట ద్వారా వినిపించాడు మనకు. అవును, అవన్నీ యథార్థమే. మనకు జరుగుతున్న సంఘటనలు, ఇటీవల జరిగిన సంఘటనలు చూస్తున్నాము.
రాచకొండ పరిధిలో జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసి ఉంటుంది, తెలుసా? మీరు టీవీలు పేపర్లు చూస్తురా? సెల్ ఫోన్ ఉన్నాయా మీ దగ్గర? లేవు. వెరీ గుడ్, చాలా సంతోషం సెల్ ఫోన్ లేనందుకు. ఓకే రైట్, అది మంచి కార్యక్రమమే, అది అవసరం లేదు మీకు. కానీ మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది మీ పైన. ఆడపిల్లలు కాబట్టి సమాజంలో ఏం జరుగుతుంది, ఎక్కడ మీరు అవహేళనకు గురి అవుతున్నారు, అది ఎవరికన్నా ఏమంటారు, మీకు ఎవరికన్నా తారసపడ్డదా? చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు టెన్త్ క్లాస్ కదా, ఎటువంటి అవహేళనకు గురి కాలే. ఈక్వల్ టు అబ్బాయిలతో పాటు చూస్తున్నారు తల్లిదండ్రులు అయితేనే మీ సొసైటీ అయితేనేమి. ఓకేనా? అంటే మార్పు వచ్చినట్టే కదా సొసైటీలో. ఆ పాట పాండురంగారావు పాడింది, పాడిన పాట గతంలో ఉన్నట్టు లెక్క, ప్రస్తుతం లేదు. ఆడపిల్ల అంటే ఏమంటారు, చిన్న చూపు ఉందా? లేదు. వెరీ గుడ్, లేదు, తగ్గిపోయింది, కాలక్రమేణా తగ్గింది. ఎందుకు తగ్గింది? ఒకప్పుడు జ్యోతిరావు పూలే అప్పుడున్నప్పుడు, సావిత్రిబాయి పూలే ఉన్నప్పుడు ఆడపిల్లలకు చదువెందుకు అనే సందర్భం అది. ఆ టైంలో ఏమో చదువుకొని తను భార్యను చదివించి ఆమె టీచర్గా చేసిండు. తెలుసా ఇది అందరికీ తెలుసు. అక్కడి నుంచి మహిళా చైతన్యం వచ్చేసి కాలక్రమేణా మీరందరూ ఈరోజు స్కూళ్ళకు రావడము, టీచర్ ఇక్కడ కూర్చోవడము, ఆ టీచర్లు అక్కడ కూర్చోవడము, పురుషులతో సమానంగా ఉద్యోగాలు చేస్తూ అన్నీ చేస్తారు. ఆడపిల్ల అంటే అబల కాదు సబల అని చెప్పేసి నిరూపించినాం, అంతేనా? మా డిపార్ట్మెంట్లో కూడా చూస్తున్నారు ఇప్పుడు, చూసిరా? థర్టీ త్రీ పర్సెంట్, దాదాపు ఫిఫ్టీ పర్సెంటా? థర్టీ త్రీ పర్సెంట్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఆడపిల్లలు ట్రాఫిక్ చేస్తారు. మీరు చూడండి, క్లాక్ టవర్ దగ్గర, అక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఆడపిల్లలు ట్రాఫిక్ ఉద్యోగాలు చేస్తారు. అంటే మహిళలు అంటే అబలలు కాదు సబలులని నిరూపించబడ్డది, చేస్తున్నాం. ఎక్కడైనా పోకిరీలు కానీ లేకపోతే ఈ సందర్భంగా పోలీస్ శాఖ మీద కొన్ని రెండు మూడు విషయాలు చెప్తాను మీకు. మీరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యతగా భావించి.